హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jalaja vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గోధుమ పిండితో కప్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్గా చేసుకోవచ్చు. ఇందులో ఎగ్ కానీ పెరుగు కానీ ఏవి అవసరం లేకుండా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. గోధుమ పిండితో కప్ కేక్ తయారు చేయడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని 3/4 కప్పు చక్కెర, 2 ఇలాచీలు వేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం చక్కెర వేసామో అదే కప్పుతో 1 కప్పు గోధుమ పిండి, ఇందులో గ్రైండ్ చేసిన చక్కెర పౌడరు, చిటికెడు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పాలు, ఇవి కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఉండలుండలు లేకుండా కలపాలి. ఈ విధంగా కలిసిన తర్వాత 2 కప్పులు తీసుకోవాలి. ఇవి రెండు సేమ్ సైజ్ ఉండాలి. ఈ కప్పులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత గోధుమ పిండి వేసుకొని డస్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి. డస్టింగ్ చేయని మిగిలిన పిండిని మనం తీసివేయాలి. ఇప్పుడు ఈ పిండిని డస్టింగ్ చేసిన గిన్నెలో 3/4 వంతు వరకు వేయాలి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేడి చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్టాండుని ఇందులో పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టి కేక్ కోసం నింపుకున్న కప్పులని ఇందులో సెట్ చేసుకోవాలి. మూత పెట్టి 30 మినిట్స్ బేక్ చేయాలి.
30 మినిట్స్ తర్వాత మూత తీసి కేక్ బేక్ అయిందో లేదో చెక్ చేసుకొని టూత్పిక్ తీసుకొని ఇలా బేక్ అయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ బేక్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఒక 10 మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచాలి. మన కేక్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత వేరు చేయాలి గిన్నె నుండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత కప్ నుండి కేక్ని వేరు చేయడానికి ఒక చాక్ తీసుకొని ఇలా చుట్టూ తిప్పాలి. చూసారా అండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.